నమస్తే, welcome to A P scoop news. Musunuru మండలం కాట్రేనిపాడు ఫారెస్ట్ ఏరియాలో అక్రమంగా బోరు వేస్తున్న సమాచారంతో వాహనాలను సీజ్ చేయడం జరిగిందని ఫారెస్ట్ రేంజర్ టి సత్యనారాయణ స్పష్టం చేశారు. ఆయన మంగళవారం మాట్లాడుతూ గతంలో ఇదే మాదిరిగా అక్రమంగా గ్రావెల్ తరలించడం, పైప్ లైన్ వేయడం, బోరు వేసే సందర్భాలలో ఎనభై వాహనాలను సీజ్ చేసి నలభై లక్షల రూపాయల జరిమానా విధించామన్నారు. అటవీ ప్రాంతంలో అక్రమాలు చేస్తే సహించేది లేదన్నారు.
ఈ నూజివీడు రేంజ్లో కాట్రేనిపాడు బ్లాక్ ఉంది సార్. కాట్రేని బ్లాక్లో మా ఫారెస్ట్ ఏరియా అదంతాను. అక్కడ ఓల్డ్ ఎంక్రోచ్మెంట్ ఉంది. దానిలో ఒకళ్ళిద్దరు రైతులు బోర్లు వేయడానికి ప్రయత్నం చేస్తూ అడ్డుకున్నాం. అలా రీసెంట్గా తెలియకుండా మిడ్ నైట్ బోర్ పెట్టారు. పెడితే తెల్లవారుజామున త్రీ ఓ ఫోర్ క్లాక్ వెళ్ళి మేము అది మా కంట్రోల్ తెచ్చుకుని రేంజ్ ఆఫీసర్ సీజ్ చేయడం జరిగింది. తీ సీజ్ చేసి పైన మా ఆఫీసర్స్కి పంపిస్తాము. అట్లా ఇదివరలో కూడా చాలా బోర్లు పట్టుకోవడం జరిగింది. అలా గ్రావెల్ తవ్వినా, పైప్ లైన్ వేసినా, ఓల్డ్ కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరిగినా అన్నీ కూడా మనం ఇమీడియట్గా యుద్ధ ఉక్కుపాదం మోపి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే డిఓఆర్ కేసులు దగ్గర వెహికల్ కేసులు డెబ్బై ఆరు వెహికల్స్ డెబ్బై ఐదు వెహికల్స్ వరకు పట్టుకోవడం జరిగింది. Thirty lakhs above thirty five lakhs వరకు కూడా అపరాధ రుసుము కట్టించి చేసాం. అలాగే అటవీ ఆక్రమణలు ఎటువంటి మనం ఉపేక్షించేది లేదు. చాలా ఉక్కుపాదం మోపే మనం ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా ఇంకా ఇంకా ఆక్రమణ కూడా ఎవరికి కూడా మేము చేయడానికి అవకాశం ఇవ్వట్లేదు.